మీ అందరికి కూడా చెంచు బంధుమిత్రులందరూ కూడా ఆదివాసీ తొమ్మిది తెగల ఐక్య కార్యాచరణ కమిటీ తరపున శిరస్సు వంచి వందనాలు. ఇప్పటి వరకు ఈ యొక్క ఉద్యమంలో ఖమ్మం, వరంగల్, ఆదిలాబాద్ ఉన్నటువంటి ఎనిమిది తెగలు కూడా ఒకటిగా పోరాడుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి చెంచు తెగను కూడా కలుపుకొని పూర్తిగా తొమ్మిది తెగలతోటి ఉద్యమాన్ని మరింత బలోపేతం చేయడం కొరకు మరి ఇక్కడ ఈ రోజు భగవాన్ బిర్సా ముండా జయంతి నూట యాభై జయంతి సందర్భంగా పెద్ద ఎత్తున సాంస్కృతిక ర్యాలీ చేయాలి. మనం సభ ఏర్పాటు చేసుకున్నప్పుడు ఎన్నో అడ్డంకులు, ఎన్నో నిర్బంధాలు, ఎన్నో కుట్రలు, వీటన్నింటినీ కూడా ఛేదించి మీరందరూ కూడా ఎట్లయితే ఒక పుట్టలోంచి చీమలు చిన్న చిన్నగా బయలుదేరి ఎట్లా ప్రయాణం సాగించి ఒక పాముని ఎట్లయితే పట్టి దాన్ని చంపుతాయో అట్లా ఈ రోజు మీరందరూ కూడా చలి చీమల వారే మొత్తం కూడా ఆ పుట్ట నుంచి వచ్చి వచ్చారు ఇవాళ నల్లమల అడవుల నుంచి. అందుకనే మీ అందరూ కూడా మరొకసారి శిరస్సు వంచి పాదవందనం తెలియజేసుకుంటూ మీడియా మిత్రుల కోసం, ఇది ఈ ప్రాంతం నల్లమల ప్రాంతం, నల్లమల అభయారణ్యం లక్ష పైన ఉన్నటువంటి లక్ష ఐదు వేల ఎకరాల పైన ఉన్నటువంటి విస్తీర్ణం కలిగినటువంటి నల్లమల ప్రాంతం. నల్లమల, మల అంటే అడవి, నల్లమై నల్లనటువంటి అడవి అంటే సాక్షాత్ పరమేశ్వరుడు, నల్లని స్వరూపం కలిగినటువంటి వాడు పరమశివుడు తిరిగాడేటువంటి ప్రదేశం ఈ ప్రదేశం నల్లమల అడవి. ఇక్కడ నివసించేటువంటి చెంచులు దైవ చెంచులు, దైవంతో సమానమైన చెంచులు. ఆ యొక్క శివుణ్ణి, ఆ యొక్క పార్వతిని, ఇక్కడ ఉన్నటువంటి బౌరాపూర్ బౌరమ్మని, బౌరేశ్వరిని, శైలేశ్వరుని లింగమయ్యని, మల్లికార్జున్ని, అదేవిధంగా రంగాపురంలోని ఉమామహేశ్వరుని, ఇటువంటి దేవతలని కొలిచేటువంటి పవిత్రమైనటువంటి ఈ యొక్క అడవి నల్లమల అభయారణ్యం. కానీ ఈ రోజు ఇటువంటి పవిత్రమైనటువంటి పుణ్యధామమైనటువంటి ఈ క్షేత్రం నిలిచినటువంటి చెంచుల్ని ఒక పక్క ఫారెస్ట్ అధికారులు వేధిస్తూ వారిని బయటికి నెట్టేస్తుండ్రు. మరో పక్క వలస వచ్చినటువంటి లంబాడీలు రాజస్థాన్ నుంచి, మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి విచ్చలవిడిగా లక్షలాది మంది ఇక్కడికి వచ్చేసి ఇక్కడికి చెందాల్సినటువంటి, ఇక్కడి స్థానికులైనటువంటి దైవ సమానమైనటువంటి దైవ చెంచులు దక్కాల్సినటువంటి భూములని ఆక్రమించుకోవడమే కాకుండా వారు కొలిసేటువంటి క్షేత్రాలని ఈ యొక్క మన రంగాపురం ఉన్నటువంటి ఉమామహేశ్వరుని కావచ్చు, మద్దిమడుగు ఆంజనేయ స్వామిని కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బౌరాపూర్ బౌరమ్మని కావచ్చు, శ్రీశైలం మల్లన్ని కావచ్చు, మొత్తం కూడా కబ్జా చేసినటువంటి చెరపట్టినటువంటి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం లంబాడీలు మాత్రమే. ఈ లంబాడీలు అటవీ అధికారులు ఇద్దరు అంటగాగుతూ అమాయక తెగ చెందినటువంటి ఆదిమ తెగ చెందినటువంటి ఈ దేశ మూలవాసైనటువంటి చెంచు తెగలని పీల్చి పిప్పు చేస్తూ మీరు దోపిడీ కొనసాగిస్తే చూస్తూ ఊరుకోవడానికి మిగిలిన సమాజంలో ఉండే ఆదివాసీ తెగలు ఖాళీగా లేవు. అందుకనే ఈరోజు చెంచులకు మద్దతుగా కోయ, గోండ్, కొలాం, బర్దాన్, తోటి, కొండరెడ్డి, నాయక్ పోడ్ ఈ తెగలు మొత్తం కలిసి వచ్చినాయి. మీరు గనక మారకపోతే, ఈ దోపిడీని ఆపకపోతే మీ ఓటు బ్యాంకు చూసి పాలక పార్టీలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మీకు మద్దతు పలికితే ఈ దేశంలో ఉన్నటువంటి ఏడు వందల పదిహేను తెగలు కూడా ఏకమై చెంచుల పక్షాన పోరాడతాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు గనక మా చెంచులు దక్కాల్సినటువంటి విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలతో పాటు మా భూములు, మా చిలకలని మాకు అప్పచెప్పకపోతే, మా యొక్క పూర్వీకులకు వచ్చినటువంటి ఈ క్షేత్రాలని గనక మాకు గనక అప్పచెప్పకపోతే ఖచ్చితంగా మా పోరాట వీరులు ఏదైతే బాణం పట్టి విల్లంబు పట్టి పోరాటం చేసి ఈ యొక్క భారత రాజ్యాంగంలో హక్కులు సాధించిందో ఆ హక్కుల కోసం కూడా మరోమారు మమ్మల్ని బాణాలు పట్టేంత స్థాయికి తీసుకురాదని కూడా మీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజాస్వామ్యానికి కట్టుబడినటువంటి ఆదివాసులు మేము, ఈ దేశ అభివృద్ధి కోసం కట్టుబడినటువంటి ఆదివాసులు మేము. ఈ దేశ అభివృద్ధి కోసము నాగార్జున సాగర్ కింద, శ్రీశైలం డ్యామ్ కింద, పోలవరం డ్యామ్ కింద లక్షల ఎకరాలు మునిగిపోయిన లక్షల మంది ఆదివాసులు మునిగిపోయినా సరే ఈ దేశ అభివృద్ధి కట్టుబడినటువంటి ఆదివాసీ తెగలు, ఈ ఆదివాసీ తెగలు అమాయకులు అని చెప్పేసి మీరు కనుక మమ్మల్ని నిర్దాక్షిణ్యం తొక్కాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా బిర్సా ముండా పోరాటం, రామ్జీ గోండు పోరాటం, కొమరం భీం పోరాటం, సోయం గంగుల పోరాటం, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి హనుమంతప్ప పోరాటం, తర్వాత కుడిమల పెద్ద బయలోడు పోరాటం. మీరు మర్చిపోయారు కానీ మేము మర్చిపోలేదు. మా నర నరాన ప్రవహించే రక్తము అదే రక్తము. మా ఒంట్లో ఉన్న రక్తం సమ్మ సమ్మక్క సారలమ్మ రక్తమే. మా ఒంట్లో ఉన్న రక్తం పెద్దమ్మ తల్లి రక్తమే. మా ఒంట్లో ఉన్న రక్తము మైసమ్మ తల్లి రక్తమే. మమ్మల్ని కాపాడేది ఆ పరమేశ్వరుడే, మల్లికార్జునుడే. కాబట్టి మాకు ఆగ్రహం తెప్పిస్తే మట్టుకు పరమశివుడు ఎట్టయితే మూడో కన్ను తెరిచి భస్మీపడం చేసిండో మమ్మల్ని అన్యాయం చేసే వారిని మాత్రం ఖచ్చితంగా భస్మీపడం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మరి ఇంకా సభలో మాట్లాడే చాలా మంది ఉన్నారు కాబట్టి పాత్రికేయ మిత్రులకి ఈ సందర్భంగా విన్నవించేది ఒకటే, చెంచుల్ని కాపాడాల్సిన బాధ్యత ఆదివాసీ తెగలకే కాదు, ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన బహుజన దళిత మైనార్టీ అగ్రవర్ణ అనేటువంటి కమ్మ రెడ్డి వెలమ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కులాల అందరికీ ఉంది. మీరు గనక ఆదివాసీల్ని ఆదివాసులకి మద్దతు ప్రకటించకపోతే రాబోయే రోజుల్లో దేవరకొండ లాగా, మానుకోట లాగా అచ్చంపేట కూడా మారిపోయే పరిస్థితి ఉన్నది. అచ్చంపేటే కాదు, నాగర్ కర్నూలే కాదు, ఈ రాష్ట్రం మొత్తం కూడా మొత్తం గోరు బంజారా రాజ్యం ప్రమాదం ఉంది. గోరు బంజారాలంటే దోచుకోవడం తప్ప పక్కన వాడికి పెట్టేది నైజం లేదు. ఆదివాసులకి ఒక్కరికే ఎవరికైనా సరే ప్రాణం పోతున్నా సరే పక్క వాడి కడుపు నింపే గుణం ఉన్నటువంటి ఏకైక జాతి ఏంటంటే ఆదివాసీ జాతి తెలుసుకుంటూ జై ఆదివాసీ.